Resurrection power, పునరుత్థానపు యొక్క శక్తి ప్రత్యేక ఆరాధన మార్చి 31, 2024 ఆదివారం సాయంత్రం 5 గంటలకు. పరిశుద్ధాత్మ అభిషేకంతో దైవ వర్తమానమును అందిస్తున్న బ్రదర్ సునీల్ గారు దేశ విదేశాలలో దేవుని కొరకు బలమైన సాధనముగా వాడబడుచున్న దైవజనులు.
When you see the face of Jesus, you will see the glorious happiness.
వ్యాధి, బాధ, రోగ సమస్యల చేత బాధపడుతున్నట్లయితే మరియు సాతాను శక్తుల చేత పీడింపబడుచున్నట్లయితే రండి, విడుదల పొందండి. దైవజనులు మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రేమతో ఆహ్వానించువారు డాక్టర్ ఇమ్మానియేలు గారు, బ్రదర్ విజయ్ కుమార్ గారు, బిషప్ మోసెస్ గారు మరియు శ్రీశైలం పాల్ గారు. స్థలం Shiloh worship healing centre, Taramandal complex, 10th floor, AG office ఎదురుగా, సైఫాబాద్, హైదరాబాద్. రండి, పునరుత్థానపు యొక్క శక్తిని పొందండి. అందరూ ఆహ్వానితులు.